సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నా నాకు డౌట్ అయ్యా నీ పాజిటివ్ అయ్యా ఇంకే నీ క్లాస్ అయ్యా నేను మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీ పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగిన చాలు ఇప్పుడు రెండో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందరం మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు నేను తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగే నువ్వు తాగాలయ్యా తాగాలి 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 మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను పాలు పెరిగింటే ఇప్పుడు ఎక్కడ తెస్తామయ్యా

వాట్ వెంకీ బాటిల్స్ బాటిల్స్ తాగేస్తానో అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టరా తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి కళ్ళ శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందా ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను ఏంటి మాస్టర్ కొడతావా ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్ జ్యూస్ లో మందు కలిపారు

మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరీ హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసేలా కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసెఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్ నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకు అయినా అంత మంచి వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుర్తు బెటర్ మ్యాటర్ చెప్పి కొట్టాడు అన్న మ్యాటర్ చెప్ప పరికోడునరా ఏయ్ ఆబా ఏయ్ ఏదో డిస్కషన్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏవేలేదు ఇంకే ఆ మధ్య నితి మీద కొబ్బరికాయ పడి కథని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నాం ప్రేమించుకున్నావా అవును ఇదే కథరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్ తో చెప్పి మా ఫ్రెండ్‌షిప్ ని దారలలేత చేశావ్ డేవిడ్ ఎవరు

నిమ్మ దొగదేజ్ వేసేయ్ చేత కొటేసాడు బయ్యా ఎవరు వచ్చినా తలుపు మాత్రం తీయద్దు బొమ్మ రాత్రి నేను భయాల శరప్ శరప్ చేశా నేను ఏం చేశాను ఏంటి నీకే గుర్తు ఏం గుర్తులేదు బయ్యా ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందర మాస్టర్ డాక్టర్ଙ୍କ జోస్ఫ్ అక్కల గదు ఆరే పాప ప్రసాద్ గారు ఫీల్ అవుతారే వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడం నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడు లేవుతారంటే ఇంకెప్పుడు అలాంటి చూసి తాకూడదు ఎలాగా గుడ్ మార్నింగ్ సుందరమ్మ అంతే నేను చెప్పింది చూడదే నువ్వు ప్రేమించట్లే తను తెలుసుకోడే ఎంత కూలిగా ఉన్నాడో థ్యాంక్ యూ యూ రియల్లీ గ్రేట్ దే మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐఎమ్ రియల్లీ లక్కీ ఐ లైక్ యు ఐ లైక్ యు అంట నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్ ఒక గీతాంజలి ఒక దిల్వాలే ఓ ఒక్కడు ఓ వర్షం ఒక్కన కొట్టాడు భయ్యా ప్రసాద్ వాడు తెలిసి చేశాడంటావా తెలియక చేశాడంటావా ఎలా చేసిన వాడు పెద్ద తప్పు చేశాడు పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి ఏంటి నువ్వు అనేది నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మావే ఇంకా వెంకి చెప్పలేదు వెంకి గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకిని ఫిల్మ్ ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాళ్ళు లేరమ్మా ప్రోగ్రామ్ ఉంటానికి బెర్లిన్ వెళ్ళారు నాకు బాడీ పెయిన్స్ వల్ల నేను వెళ్ళకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మావయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాగాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్ సారీ చెప్పు తర్వాత నీ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆ పని మీద ఉన్నన్నా రేపే చంగల్ రాయుడు స్పాట్ హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగల్ రాయిని చంపుతున్నావా ఎందుకు ఎవడో ఒకరిని చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురువారెడ్డి దగ్గర అడ్వాన్స్ తీసుకు నా శత్రువుల గురించి ఎక్కువ జైల్లో ఉన్న కార్డు అరేంజ్ ఎందుకో తెలుసా బయట కుక్కల్ని నరకడానికి నిడిచేస్తే అన్నెలా బతి వచ్చినావమ్ తల్లి నేను పోయేలోగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే సూసావన్ ఉందమ్మా చేసుకుంటా చేసుకుంటుంది మావ్యా తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినా బాబా అసలే నీకు ఇంట్లో బాగలేదు మందులు వేసుకోకుండా మందులేసుకోకుండా మందేస్తున్నావేంటి నాకు మందు లేకుంటే పూజ మన భద్రపదో పెళ్లి ఈ నాటక వాడే దానికి నాటక సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లున్న ఈ యదవం చేసుకోవడానికి పూజ మొక్కుంటాదా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రామానుజం అవును సార్ మీ అమ్మగారి మేనర్కమేగా అలాగనే పూజన బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం ఆమెది ఆ దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెది వానాసి గుడక మనక ఆట అవుతాది అది లెక్క సువంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గారు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నప్పనే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు వచ్చాడంత మెల్లగా చెప్తావెండి ఏదో ఉన్నా పూజకు ఫోన్ ఇస్తారా తనకి ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలిగారు చాలా అర్జెంటు పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నేను ఇక్కడ హౌస్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నేను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒప్పించే చెయ్ నేను ఇక్కడ ఇంకా పెద్ద మావయ్య వాడు చేస్తే గాని నా కొప్పకి దరిద్రం అవుతుంది రే ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవా రే నేనే వెంటనే మాట్లాడతాడా పూజకి భద్రప్పకి పదవ తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెండి అర్థమైందా అలాగే చూసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తుంది అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ్యా టికెట్స్ తీసుకొచ్చేయండి టికెట్ వేసి తీసుకురావడానికి అనుకుంటున్నావా అత్తూరిలే కదా అత్తోరుల్లేరా కానీ అక్కడ చెత్తనాయలు ఉన్నారా సార్ ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి ఏంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతుంది కదా సార్ పేమెంట్ లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను పెళ్లి కూడా పెళ్ళా ఈ పెళ్లికి పూజ చెప్పు పెద్ద లైన్ లో బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి ఏంటి అయితే నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నా. అంటే ఏంటి దాని అర్థం? తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా? అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు. నేనే చేస్తా. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను. Where is పూజ వాళ్ళని నేను చూస్తున్నానన్న మొక్కులేదే వీళ్ళని వాడుకుని పూజన కంచి నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు ఇంకే అంత సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు మావయ్యాన్ని పూజ బోర్డును ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట నువ్వు ముక్కుపచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికి ఈ వెంకీ ఇంట్లో లగేజ్ పెట్టి వస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దాని కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డా అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది అందుకే నేను నీకు అర్థమైంది కదా ఆ అర్థమైందండి మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసా అనుకో వాళ్ళ పప్పాని స్మశానానికి ప్యాక్ చేస్తా ఊరుకోరా అవే మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది రండి అయ్యా పూజే మూల నాయన దేవుడ సంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడు బిడ్డకి అన్యాయం చేయకండి చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలు భైరాగి భైరాగిన ఈడికిదే ఆఖరి మాట కావాలా గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మీచ్చినావా ఆనా వచ్చి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నావు గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వధువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా బావానుజు దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు బావా

కాదు కమ్సే కమ్ రెండు కోట్ల దాకా అవుతుంది ఏనా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి ఆ తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నాం కాగితం మీద ఉంటాది పీయూసీ చదువుకున్నావు నాకు వచ్చే తాసి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రీ బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవును దొరుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క వెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పెటాకు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాను ఇంకా నాకు వింపుతున్నది ఏమిటా పెండారుడు కుంతినే చండారుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతం తక్కువ వేదవా గేదె కుమ్ములు తీసేసాడు ఆ ఫేషన్ దరిద్రం కొట్టేదా సార్ గంగిగో లాంటి నాలో గౌడ్ గేదె లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకండా ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదా ఇది నీకు తప్ప తీసుకెళ్ళడానికి వచ్చాను నువ్వేం భయపడతా సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పగటికల్ కన్నా ఉంటే కళ్ళు కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలే పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి ఓడియాలు అరిబెట్టినట్టు అరిబెట్టారు అవి పగలు కొట్టి బాంబులు పెడతారు ఇంటి ఇక్కడ బాంబులు తయారు చేస్తారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పొగలు సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేంటి సార్ సింగిల్ హ్యాండ్ కత్తి నోరుకాయ బాబు వాడి కాపు ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండు చేయి అడ్డం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మల్ మడు జనార్దన్ యాభై మర్డలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచ కోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దాంట్లో తాగేస్తాయి అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడము స్పాంటీనియస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన వాళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపెత్తే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తా చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబీ నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు ఏమంటా అరువు ఇద్దాం అనుకుంటున్నారు ఇంత అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నే పెరిగి